హలో యువాస్, మీరందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. Welcome to Hasini Sudha all in one ఛానల్కి. నేను మీ HasiniSudhakar. ఈరోజు మార్నింగ్ రొటీన్ అనేది చూసేయండి. మార్నింగ్ నుంచి టెన్ థర్టీ వరకు నా రొటీన్ అనేది చూసేయండి. ఇలా వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను, అవి కూడా పైకి ఆరేయడానికని అన్నీ తీసుకుని అయితే పైకి ఆరేయడానికి అయితే వెళ్ళి బారేసి బట్టలు ఆరేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయాక జోషికి అవ్యకైతే బట్టలు తీసి పెట్టేశానండి. వాళ్ళిద్దరైతే స్నానం చేసి వచ్చి బట్టలు వేసుకుంటారని నేను కిచెన్లోకి వచ్చి ఇప్పుడైతే టమాటా రైస్ అయితే చేద్దామని అన్నీ తీసి పెట్టుకుంటున్నాను. ముందుగా వచ్చేసి టమాటాలు తీసుకున్నాను కదా, టమాటాలు అన్నీ కూడా వాటర్లో వేసేసుకున్నానండి. ఒకసారి వాష్ చేసేసుకుంటున్నాను. వాష్ చేసుకున్నాను నేను. ఇప్పుడు చకచకా తీసేసుకుని ఒకటి ఒకటి నేను ముక్కల కింద కట్ చేసేసుకుంటున్నానండి టమాటాలన్నీ. టమాటా రైస్ చేయడానికి అయితే మిక్సీలో వేసేసుకుని అది కూడా మిక్సీ పెట్టేసుకుని పక్క పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి కూడా కోసుకుంటున్నానండి. ఇలా అయితే ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి అన్నీ కూడా కోసి పెట్టేసుకున్నాను. ఇలా కోసుకున్నట్లు ఒకసారి మీకు చూపిస్తున్నాను. టమాటా రైస్లోకి ఏం కావాలనేది టమాటాలు, అలాగే పేస్ట్ తీసుకున్నాను కదా ఆ పేస్టు, అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా తీసుకుని కట్ చేసుకున్నాను. అలాగే బిర్యానీ మసాలా అన్నీ కూడా సామాన్లు తీసుకున్నానండి. ముందుగా నెయ్యి వేసాను, కొంచెం నూనె కూడా వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత ముందు మన బిర్యానీ మసాలా అనేది తీసుకున్నా కదండి, అందులో వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అనేవి వేసుకోవాలండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకున్నాను. అందులోని వేసేసుకుని బాగా మగ్గించుకోవాలి. అవి ఎర్రగా అయ్యేదాకా మగ్గించుకోవాలండి. అలా మగ్గించుకున్న తర్వాత అందులోకి కొంచెం అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. ఇది కూడా ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అది కూడా వేసుకున్నాను. ఒకసారి కలుపుకుందాము. మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన రాకుండా మనకు బాగా మగ్గించుకోవాలండి. ఇలాగ బాగా మగ్గించిన తర్వాత మనం ముందుగా మిక్సీ పెట్టుకున్నాం కదా టమాటా పేస్ట్ అనేది, అది కూడా అందులో వేసేసుకుంటున్నాను. వేసుకుని బాగా మగ్గించుకోవాలండి. అది ఆయిల్ అనేది పైకి తెలియదాకా మగ్గించుకోవాలి. మనం టమాటా ముక్కలు అనేది చిన్న చిన్న ముక్కల కింద కోసన్న వేసుకోవచ్చండి, కానీ టైం పడుతుంది ఆ మగ్గడానికి. నాకు త్వర త్వరగా అవ్వాలి కాబట్టి నేను మిక్సీలో వేసేసుకుని వేసుకున్నానండి. ఇలా బాగా మగ్గించుకున్నాం కదా, మగ్గించుకున్న దాంట్లోకి ఇప్పుడు రైస్ అనేది వేసుకోవాలండి. రైస్ వేసుకుని వాటితో పాటు కొంచెం కొంచెం అనేది మగ్గించుకోవాలి ఆ రైస్ కూడాని. అప్పుడే పొడి పొడిలాడుతా బాగుంటుందండి టేస్ట్ అనేది ఇలా ఆయిల్లో మగ్గిస్తేనే. రైస్ అనేది కొంచెం ఫ్రై చేసుకున్నాం కదండి. తర్వాత వచ్చి రెండు గ్లాసు వాటర్ వేసుకోవాలి. నేను ఒక గ్లాస్ వచ్చేసి రైస్ వేసుకున్నాను, రెండు గ్లాసు వచ్చి వాటర్ వేసుకున్నాను. అందులోకి కొన్ని బిర్యానీ మసాలా, అలాగే గరం మసాలా, అలాగే నేను ధనియా పౌడర్ కూడా వేసుకున్నానండి. వేసుకుని ఒకసారి కలుపుకుంటున్నాను. టేస్ట్ సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకున్నానండి. వేసుకుని ఒకసారి కలుపుకొని మూతని పెట్టుకోవాలండి. అది కొంచెం టైట్గా ఉంది, అందుకు నొక్కు గట్టిగా పెడుతున్నాను. పక్క స్టవ్ మీద కుక్కర్ పెట్టుకున్నాను కదండి. స్టవ్ మీద వచ్చేసి ఇప్పుడు నేను ఒక బాండి పెట్టుకుంటున్నాను. దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకుని అలాగే పల్లీల చట్నీ అనేది చేసుకుంటున్నానండి. దానికి కావాల్సినవన్నీ కూడా ఫ్రై చేసేసుకున్నాను. బాగా చల్లారవ్వాలి. మనం ఫ్రై చేసుకున్న చట్నీకి అనేది అది బాగా చల్లారవ్వాలండి. చల్లారేదాకా కొంచెం వెయిట్ చేద్దాము, అందులోకి టైం వేస్ట్ చేయడం ఎందుకని. జోషికి ఒక అవ్యకి అలాగే తల దువ్వాలి కాబట్టి ఇక్కడ వచ్చి వాళ్ళిద్దరికి తల అనేది దువ్వేస్తున్నానండి.
నేను పల్లీల చట్నీ అనేది ఎందుకు చేస్తున్నానంటే టమాటా రైస్లోకి చాలా బాగుంటుందండి, అలాగే బిర్యానీలో కూడా బాగుంటుంది. ఇక్కడికి నేను హిందూపూర్ వచ్చిన కొత్తలో అయితే తినడానికి అసలు ఇష్టపడలేదండి. ఎందుకు అనుకుంటారా? ఏమీ లేదండి, రాజమండ్రి సైడ్ అంతా కూడా ఇడ్లీలో దోశల్లోని అలాగే బజ్జీలో చట్నీలు వేసి తింటారు. బిర్యానీలో అయితే ఏ చట్నీ వేసుకోరండి, కర్రీస్ వేసుకునే తింటారు. ఇక్కడికి వచ్చాకే చట్నీ వేసుకు తినడం అనేది నాకు అలవాటు అయ్యింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. హిందూపూర్ అంతా బిర్యానీలోని అలాగే టమాటా రైస్లో కట్టా చట్నీ వేసి తింటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అది కూడా పల్లీ చట్నీ అయితే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. ఇక్కడికి వచ్చాక ఈ టేస్ట్ అయితే నచ్చిందండి నాకు. నేనైతే ట్రై చేశాను, చాలా చాలా బాగుంది. ఇప్పుడు వచ్చేసి ఇలాగ ఇద్దరికి జడలు వేసేసాను కదా. తర్వాత వచ్చేసి పక్కన చట్నీకి ఫ్రై చేసుకున్నాం కదండి, అది కూడా బాగా చల్లారిపోయింది. ఈ చల్లారింది మిక్సీ పెట్టుకుని ఇలా అయితే పేస్ట్ చేసేసుకున్నానండి. ఇలా చేసుకుందాన్ని పక్కకు పెట్టేసుకుందాము. చట్నీ రెడీ అయిపోయింది. పక్కన మనకి టమాటా రైస్ కూడా రెడీ అయిపోయింది. టమాటా రైస్ అనేది మూత ఓపెన్ చేసేసుకుని ఒకసారి కలిపేసుకుని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నానండి. జోషికి అయితే త్వర త్వరగా టైం అయిపోతుంది. నైన్కి థర్టీ కల్లా అక్కడ దేవటలు ఉండి ఇప్పుడు నైన్ అయిపోతుంది. అందుకు త్వర త్వరగా అయితే నేను ఒక ప్లేట్లో పెట్టేసుకుని లో కట్టుకెళ్ళి ఇద్దరికైతే కలిపి తినిపించేస్తున్నానండి. ఎందుకంటే లేట్ అయిపోతుంది జోషికి. హవ్య మళ్ళీ వచ్చి తినాలంటే తిందండి, ఏడుపు ఏడిచేస్తుంది. అందుకు త్వరగానే ఇద్దరికి కలిపి తినిపించేస్తున్నాను. టమాటా రైస్ కదండి, బిర్యానీ అనుకుంటే హవ్య తినేస్తుంది. మా హవ్యకి బిర్యానీలన్నా టమాటా రైస్లన్నా ఏదైనా కలర్ రైస్లు పెడితే చాలా ఇష్టంగా తినేస్తుంది. అర మందు ఏమందండి ఇష్టంగా తినేస్తుంది. ఇద్దరికైతే ఇలా తినిపించానండి. ఇలా తినిపించేసిన తర్వాత వచ్చి లంచ్ బాక్స్ అయితే సర్దేస్తున్నానండి. ఇలాగ టమాటా రైస్ పెట్టాను, రెండు స్పూన్లు చట్నీ వేసానండి. ఆ పాప ఎక్కువ చట్నీ అనేది తినదు, అందుకు కొంచెం చట్నీ వేసాను. జోషి వచ్చేసి వాటర్ బాటిల్లో వాటర్ పెట్టేసుకుందండి. నేను స్నాక్స్ బాక్స్ కూడా పల్లి చిక్కీ అనేది పెట్టాను. ఒకసారి క్యారేజ్ బ్యాగ్ అనేది దులిపేసి అందులోకి నేను క్యారేజ్ బాక్స్ అయితే పెట్టేశానండి. నేను కర్చీప్ మార్చడం మర్చిపోయాను. మళ్ళీ వేరే కర్చీప్ తెచ్చి మళ్ళీ కర్చీప్ అయితే మార్చేసి వేరే కర్చీప్ పెట్టి స్పూన్ అలాగే స్నాక్స్ అన్నీ పెట్టేసి జోషిని అయితే స్కూల్ పంపడానికి అయితే అన్నీ రెడీ చేసేసానండి. ఇలా క్యారేజ్ బాక్స్ అలాగే స్కూల్ బ్యాగ్ అన్ని పెట్టుకుని అయితే కిందకి వెళ్ళిపోయింది. వాళ్ళ డాడీ అయితే అప్పు చెప్పడానికి వెళ్ళిపోయారండి. తర్వాత వచ్చేసి నేను ఇంట్లోకి వచ్చేసిన తర్వాత అవ్యాని ఇంకా అప్పు చెప్పడానికి ఇంకా టైం ఉందండి అంగన్వాడి తేవట్టడానికి. అందుకు గిన్నెలన్నీ ఊడ్చేసి సింకులు వేసేస్తున్నానండి తోమడానికి. మార్నింగ్ చేసిన టమాటా రైస్ ఉంది కదండి, ఆ టమాటా రైస్ కొంచెం మిగిలింది కాబట్టి అది ఒక బౌల్లో తీసివేసేసుకుంటున్నానండి. దాంట్లో వేసేసుకుని అయితే సింక్లో పెట్టేసుకుంటున్నాను. ఇలా చట్నీ కూడా కొంచెం ఉంది కాబట్టి ఒక బౌల్లో తీసి పెట్టి అది కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. ఇవన్నీ సర్దుకున్న తర్వాత అవి కూడా పది పది అయిపోయిందండి. త్వర త్వరగా ఇంక నేను ఒక బాక్స్లోకి స్నాక్స్ పెట్టేసి అలాగే బ్యాగ్లోకి బాక్స్ అలాగే వాటర్ బాటిల్ పెట్టేసి అయితే మేము అంగన్వాడికి వెళ్తున్నామండి. హవ్యాన్ని దేవెట్టడానికి కింద చూడండి చెప్పులు వేసుకుని దాని బ్యాగ్ తనమే పెట్టుకుంటుందంట. స్కూల్కి వెళ్ళడానికి చాలా సరదా పడుతుందండి, ఎందుకంటే అక్కడ ఆడుకోవడానికి చేయడానికి చాలా బాగుందని. అక్కడ వెళ్ళిన కాంచి మేడం అయితే లేరంటని మీటింగ్కి వెళ్ళిపోయారంట. తిరిగేసి మళ్ళీ ఇంటికి రిటర్న్ అయిపోయాము.
ఇలా ఇంటికి వచ్చినాక చూడండి, తను ఎక్కేసి అయితే డోర్ అయితే తీసేస్తుందండి. నేను తీస్తానంటే అస్సలు ఒప్పుకోలేదు. ఇలాగైతే మళ్ళీ ఇంటికి వచ్చామండి. ఇంటికి వచ్చిన తర్వాత ఇందాక మొత్తం టమాటా రైస్ అన్నీ చేసుకున్న గిన్నెలు అన్నీ ఉన్నాయి కదండి, అవి సింక్లో పెట్టాను. అవి తోమడానికి అయితే రెడీ అయి ఉందండి. అసలు కుదిరి ఉండట్లేదండి. పైకి ఎక్కించి ఒక లేస్ ప్యాకెట్ అయితే ఇచ్చానండి. అవ్య చేతికి ఏదన్నా తినడానికి ఇస్తే చాలండి, కామ్గా కూర్చుంటుంది. లేదంటే నాకు అది కావాలి ఇది కావాలి అంటే గత్తర చేస్తూనే ఉంటుందండి. తనతో అయితే కొంచెం ముచ్చలాడుతా గిన్నెలు అయితే వాష్ చేసేస్తున్నానండి. ఇలాగా మొత్తం సామాన్లన్నీ కూడా ఎన్నో లేవు కదండి, మార్నింగ్ టిఫిన్ చేసిన ఒకటే కాబట్టి ఎన్నో లేవు. అవి తోమేసుకుంటే కొంచెం పని అయిపోతుంది కాబట్టి నేను వెంటనే వెంటనే ఆ సామాన్లు అయితే తోమేస్తున్నానండి. ఇలాగా సింక్లో ఉన్న సామాన్లన్నీ కూడా మా అవ్వయ్యతోటి టైంపాస్ చేసుకుంటా అన్నీ తోమేశానండి. ఇలాగైతే నా సింక్ దగ్గర పని అంతా అయిపోయింది. తర్వాత వచ్చేసి వంట స్టార్ట్ చేయాలి కదండి, నైట్ కన్నా వండాలి కాబట్టి టమాటా రైస్ అయితే ఎంతో లేదు కదండి, అందుకు వంట స్టార్ట్ చేయడం అయితే చేస్తాను నేను. పక్కన ఎగ్స్ ఇందాక నేను అంగన్వాడికి వెళ్ళాను కదండి, వచ్చినప్పుడు అంగన్వాడి నుంచి వచ్చినప్పుడు కోడిగుడ్లు తీసుకొచ్చానండి. ఆ కోడిగుడ్లు అయితే కుక్కర్ పెట్టేశాను. ఆ కుక్కర్ మొత్తం చాలా గట్టిగా ఉంది. అక్కడ ఉన్నప్పుడు అసలు కుదిరి ఉండట్లేదండి. స్టవ్ అయితే వెలిగిస్తాను కదా, ఏదో ఒకటి తిప్పుతూ ఉంటుందని భయం వేసి కింద దింపేశాను. పక్క స్టవ్ మీద ఎగ్స్ అన్నీ పెట్టాం కదండి, అది అయ్యేలోగా ఈ పక్కన అన్నం కూడా పెట్టేస్తున్నానండి. రైస్ అనేది కడిగేసి అందులో కొంచెం వాటర్ వేసేసి పెట్టేసుకుంటున్నాను. పక్క స్టవ్ మీద ఎగ్స్ పెట్టాం కదా, ఎగ్స్ అలాగే రైస్ అయ్యేలోగా మనం పక్కన ఉల్లిపాయలు అన్నీ కట్ చేసేసుకుందామండి. అన్ని ఉల్లిపాయలు టమాటాలు అన్నీ తెచ్చుకున్నాను. ఉల్లిపాయలు పొట్టు అంతా ఒలిచేసిన తర్వాత ఇలాగ క్యారెట్ తురుముకుంటా కదండి, దాంతో ఇలాగ కోరేసుకుంటున్నాను ఉల్లిపాయలు అన్నీని. నాకు ఉల్లిపాయ పేస్ట్ అనేది బాగా మెత్తగుంటే అస్సలు నచ్చదండి. గ్రేవీ గ్రేవీగా ఇలా ఉంటే బాగుంటుంది, గ్రేవీ కూడా ఎక్కువ వస్తుంది కదా. ఇలాగ కోరేసుకున్నానండి. ఆ గ్రేటర్ కూడా ఒకసారి కడిగేసుకుని ఆ స్టాండ్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా సర్దేసుకున్నా కదా, పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కల కింద అయితే తొరిగేసుకుంటున్నాను. ఆనియన్స్ అనేది కట్ చేసుకోవడం అలాగే పచ్చిమిర్చి కట్ చేసుకోవడం అయితే అయిపోయింది కదా. అన్నం కూడా ఒక పొంగు వచ్చిందండి, అది ఒకసారి కలిపేసుకుని గుడ్లు కూడా పక్కన అయిపోయినాయి. అయిపోయినట్లు ఒక బౌల్లో వేసేసుకుంటున్నాను. అది కుక్కర్ కూడా ఒకసారి క్లీన్ చేసేసుకున్నతే స్టాండ్లో పెట్టేసుకుంటున్నానండి. ఇలాగా ఎప్పుడు పడిన గిన్నెలు అప్పుడే క్లీన్ చేసేసుకుంటే మనకి ఎక్కువ సామాన్లు అనేది అవ్వదు, తామడానికి కూడా ఇబ్బంది ఉండదు కదండి. ఇలా స్టవ్ మీద ఎగ్స్ పెట్టేసుకుని ఎగ్ అనేది ఫ్రై చేసేసుకుంటున్నానండి. ఎగ్ ఫ్రై చేసేసుకున్నాక ఆనియన్స్ కట్ చేసుకున్నాను కదా, అవన్నీ తురుముకున్నాను కదండి, అవి కూడా వేసేసుకుని ఫ్రై చేసేసుకుందాము. ఇలాగైతే నేను అన్నము అలాగే ఎగ్ కర్రీ అనేది రెడీ చేసుకుంటున్నానండి. ఇదండి నా మార్నింగ్ రొటీన్. మార్నింగ్ నుంచి అలాగే టెన్ థర్టీ వరకు నా రొటీన్ చూసారు కదా, ఎలాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you అండి. Thank you for watching.